ఏమండి గురుగారు మాకు చేతబళ్ళు చేశారండి మాకు ఈ యొక్క చిల్లంగి అంటారు దాన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి అలా దుష్టశక్తులు క్రూర శక్తులు గ్రహాలు పిసాచాలు కర్ణపిసాచులు ఇలా రకరకాల పేర్లతో ముఖ్యంగా చేతబళ్ళండి అంటారు మన హీరో సుమన్ గారు కూడా చాలా మంచిగా మరి అంత చదువుకున్న వ్యక్తి మృదు వ్యక్తి ఆయన ఒక టాప్ రేంజ్లోకి వెళ్ళినప్పుడు నాకు చేతపళ్ళు చేయించారండి అందువల్లనే నా కెరీర్ ఇంకా వెళ్లాల్సిందే ఆగిపోయిందండి అని ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం మనందరం కూడా చూస్తున్నాం మరి మనకి హీరో సుమన్ గారు చాలా అంత గొప్ప పరిణతి చెందినటువంటి వ్యక్తి మరి అబద్ధాలు చెప్తారా కాదు కదా అయితే ఒక సైన్స్లో ఒక ప్రొఫెసర్గా ఉన్న నేను చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయంటే అవన్నీ ఖండించి పడేస్తాను అయినప్పటికీ కూడా చాలామంది ఏమండి మేము హాస్పిటల్లోకి వెళ్ళామండి మరి అక్కడ చూపించుకుంటే అన్నీ నార్మల్ వచ్చినాయండి అంతా మాకు అర్థం కావట్లేదండి అని చాలామంది చెప్తూ ఉంటారు అయితే చేతబళ్ళ వల్ల మా జీవితం ఆగిపోయిందండి అంటారు అసలు ఈ చేతబళ్ళు ఎవరైనా చేస్తారు అంటే మా బంధువులేనండి మాకు తెలుసున్నటువంటి పరివారమేనండి మా మీద మా ఎదుగుదల చూసి ఆగిపోవడానికి చేయించారండి అంటారు ఇటీవల మీరు కనుక చూసుకుంటే చిర్రాబూరు గారు కూడా పాపం ఆయన కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు కాశీలో ఇరవై ఒక్క మంది మంత్రగాలను పెట్టి శ్మశానంలో చేతబళ్ళు చేయించడానికి ప్రయత్నించారు అని చెప్పి మిగతా వాళ్ళు అంటే నేను దేవి పుత్రుణ్ణి అమ్మవారి పుత్రుడిని నాకేమి అవన్నీ కూడా ఏం చెయ్యవు అని ఆయన కూడా చెప్పడం జరిగింది అంటే మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే మనకి శక్తులు అంటే ఏంటంటే లోయర్ ఎనర్జీస్ అంటారు వీటిని వాళ్ళు పూజించేటటువంటి దేవతలు ఏంటో మామూలు జనానికి తిరుగుతాయి తెలియక ఖాళీ అమ్మవారు చేసేస్తుంది లేదా చిన్నమా మస్తా అమ్మవారు చేసేస్తుంది ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు ఈ దశ మహావిద్యలు అనేటటువంటి అమ్మవార్లు తార మహాకాళి చిన్నమస్త త్రిపురభైరవి తర్వాత బగలాముఖి ఆ తర్వాత మనకి రాజశ్యామల ధూమావతి షోడసి అంటే లలితాదేవి అలాగే మనకు భువనేశ్వరి అమ్మవారు ఆ తర్వాత కమలాత్మక అమ్మవారు వీటిల్లో ఇవి కాకుండా ఇంకో రెండు దేవతలు ప్రత్యంగరా వారాహి ఇవి ఈ మధ్యకాలంలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి జనం అందరికీ కూడా పబ్లిసిటీ అయింది తెలియక అపోహతో వీళ్ళంతా కూడా చిన్నమస్తా చేసేస్తుందండి బగలాముఖి ఇచ్చేసేస్తా మహాకాళిని మా చిన్నప్పటి నుంచి అనేవారు మహాకాళిని అడిగితే చేతబ కూడా చేసేస్తారండి అయితే రివర్స్ చేసేస్తుందండి ఇట్లా అనవసరమైనటువంటి అపోహలన్నీ కూడా దశమహా విద్యలని ఈ యొక్క సప్త మాతృకల్నే అనడం జరిగింది వారాహి ప్రచ్చంగర అమ్మవారి వాళ్ళు అలా ఎన్నటికీ చేరు ఆ అమ్మవార్లంతా కూడా గౌరీదేవి గౌరీదేహ సముద్భవం అన్నాం అంటే గౌరీదేవి నుంచి పుట్టే కాబట్టి వాళ్ళంతా కూడా సాక్షాత్తు పార్వతీదేవి ఆదిపరాశక్తి శివుడి యొక్క భార్య అయినటువంటి ఆ యొక్క గౌరీదేవి నుంచి పుట్టినవి కాబట్టి కనీసము గౌరీదేవి కూడా చాలామంది తెలియక వండి ఈ అమ్మవారు ఈ మేకలను కొయ్యాలండి కోళ్ళను కొయ్యాలండి అని ఎలా మాట్లాడుతూ ఉంటారు ఇవంతా కూడా సకారాత్మక శక్తి సర్వ మంగళాలని ప్రసాదించేటటువంటి జగజ్జననేటటువంటి పార్వతీదేవి ఎన్నడూ కూడా ఈ మాంసాలని మధుమాంసాలని ముట్టుకోవు అలాగే దశమహా విద్యలు కూడా అవి ముట్టుకోవు కానీ తెలియక వీళ్ళంతా కూడా వామాచార పద్ధతి కౌలాచార పద్ధతి అని చెప్తూ మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా మందుబాటలు పెట్టాలా పంచమకారాలంటూ పిచ్చి పిచ్చివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు అటువంటి చెప్పినటువంటి వాళ్ళంతా కూడా డౌన్ఫాల్ని మనం క్లియర్గా చూసాం మన కళ్ళ ముందే ఈ రెండు మూడు సంవత్సరాలను ఆ దేవాలయాల నుంచి వాళ్ళని వేయడం కూడా పూజారులు అంత అవమానం కూడా వాళ్ళకి జరిగిందనమాట ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి మరి ఎవర్రా క్షుద్రశక్తులు అంటే లోయర్ ఎనర్జీస్ మరి నేను చెప్పినటువంటి దశమహావిద్యను ఈ ప్రత్యంగిరావు వరాహి అమ్మ అమ్మవార్లు వీళ్ళంతా కూడా హైయర్ ఎనర్జీస్ అనమాట సో మనకి మానవుడి ఎనర్జీ కంటే కూడా దిగువనున్నటువంటి ఎనర్జీస్ని లోయర్ ఎనర్జీస్ అంటారు మనం మీడియం మీడియం ఎనర్జీ మనం సో మనము ఎప్పుడైతే ఈ కర్ణపసాచి అనేటటువంటి యక్షిణి ఆ అమ్మవారిని చాలామంది పూజ చేస్తారు దానికి అసలు వాటి విధి విధానాలే తెలియదు ఎవరికి కూడా వీళ్ళు ఏం చెప్తారంటే మూత్రం తాగాల వాళ్ళ మూత్రాన్ని తినాలా పిచ్చి పిచ్చివన్నీ చెప్తారు అలాగే కొంతమంది ఈ శక్తులకి రక్తం అన్నాన్ని అడుగుద్ది అమావాస్య రోజున అడుగుద్ది అది అడిగినప్పుడు మీరు తెచ్చి పెట్టాలా ఇలాంటి నాన్సెన్స్ అంతా చెప్తా ఉంటారు మనకి చాలామంది ఈ యొక్క క్షుద్రశక్తి ఆరాధకుల్ని అంటే అవన్నీ మినిమం మ్యాజిక్స్ అనమాట ఇలా గాల్లో శివలింగాలు తీయడం నోట్లో నుంచి శివలింగాలు తీయడం విభూతి సృష్టించడం అలాగే ఇలా లడ్డూళ్ళు సృష్టించడం ఇవన్నీ కూడా మామూలు జన విజ్ఞాన వేదిక వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తూ ఉండేవారు వీళ్ళు కూడా ఈజీగా ట్రిక్స్తో చేసేవారు సో మయనార్ అనేటటువంటి ఒక ఊరుంది అది గౌహతికి ఎనభై కిలోమీటర్ల దూరంలో అస్సాంలో ఉంది అక్కడ గ్రామ గ్రామం మొత్తం అంతా కూడా కుటీర పరిశ్రమలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేతబళ్ళు చేయడము విడిపించడము ఆ ఊరే అసలు చేతబళ్ళ ఊరు అంటూ చెప్పుకోవడం వస్తున్నాం అలాగే కరోలి సర్కార్ అని చెప్పేసి చేతబళ్ళు తీసేస్తారని చెప్పేసి ఈ వీళ్ళంతా కూడా యూపీలో ఉన్నారని చెప్పి వెళ్ళడం అలాగే వాళ్ళు కూడా చేతబళ్ళు పట్టిన వాళ్ళని జుట్టు పట్టుకొని లాగడం ఇలా రకరకాలుగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు అసలు చేతబడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే వాటి డెవలప్మెంట్ ఆగిపోతుంది బాగా వ్యాపారంలో నెంబర్ వన్గా ఎదిగిపోతున్నటువంటి వాళ్ళు వాళ్ళు సడన్గా అప్పుల పాలవడం ఇతరుల చేత మోసపుంపబడటం అండ్ ఏదో ఒక విధమైనటువంటి భయంకరమైనటువంటి క్రానిక్ డిజీజ్ రావడం ఆ డిజీజ్ సడన్గా క్యాన్సర్ వ్యాధి లాంటిది రావడం ఆ వ్యాధుల ద్వారా మనం హాస్పిటల్కి వెళ్ళినా నార్మల్ ఉంది అని చెప్పడం వాళ్ళు ఆ తర్వాత మనము టెస్ట్ చేసుకున్నా కూడా నార్మల్ ఉందండి అంటారు సో ఈ రకంగా ఈ అసలు చేతబళ్ళు ఉన్నాయా లేవా ఈ చేతబళ్ళ ప్రయోగాలు ఏమిటి ఇవన్నీ కూడా మనము క్రమేపి మనం తెలుసుకుందాం వాటి ప్రభావాల వల్ల రాత్రులు పిశాచాలు కనబడడం రక్త మాంసాలు కనబడడం సౌండ్స్ వినపడడం హ్యాలూసినేషన్ లాగా ఇన్ఫాక్టేషన్ లాగా ఉండడం ఇవన్నీ జరుగుతున్నాయి వీటినన్నీ కూడా పన్నెండు ద్వాదశ రాసుల మీద ఈ యొక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ చేతబళ్ళు చేసుకుని చేతబళ్ళు చేసిన వాళ్ళ చేయబడినటువంటి వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది వాళ్ళ డెవలప్మెంట్ ఆగిపోతుందా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశి వారిగా సింహరాశి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నవంబర్ ఇరవై ఐదో తేదీ వరకు కూడా మనకి ఎక్కడున్నాడండి రాహు మనకి కుంభరాశిలో సప్తమ స్థితిగతుడై ఉన్నాడు తర్వాత అష్టమ అష్టమశ అలాగే ఈ యొక్క సింహరాశి వారికి లాభంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన జూన్ రెండవ తేదీ వరకు కూడా మీకు ఈ ఎవరికి కూడా ఈ క్షుద్ర బాధలు ఈ క్షుద్ర పిశాచాలు చేతబడ్ల బాధల నుంచి మీరు గురుబలం ఉండడం వలన తప్పించుకోగలుగుతారు కన్ఫ్యూజన్స్ ఇన్ఫాక్చ్యుయేషన్స్ ఇలాంటి వాటి నుంచి తప్పించుకుంటారు ఏమండి పిల్లలు సడన్గా ఇంట్లో నుంచి వెళ్ళిపోయారండి అసలు బ్రతుకున్నారా లేదా తెలియదండి ప్రేతాత్మలారా నెక్స్ట్ జన్మ వచ్చిందా అండి అని పాపం బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు అలాగే పిల్లలు చెప్పిన మాట వినలేదండి మేము లక్షలు ఖర్చు పెట్టి మేము చక్కగా మంచి స్కూళ్ళల్లో వేసామండి మరి చదవట్లేదు ఏంటంటే చేతబడిలో బాధలేదు నెగిటివ్ ఎనర్జీస్కే ఇన్ఫ్లుయెన్స్ అయ్యారన్నమాట దాని బ వీళ్ళ వీళ్ళు ప్రయోగించేటటువంటి మంత్రాలు అవనండి తంత్రాలు అవనండి వీటి వల్ల ఈ పిల్లలంతా కూడా నెగిటివ్ వేగ బాండ్స్గా తయారవ్వడము ఉద్యోగాలు లేకుండా చాలామంది తమ జీవితాలు నాశనం చేసుకుంటున్నారని బాధపడేటటువంటి తల్లిదండ్రులంతా కూడా దీని ప్రభావం వల్ల అలాగే మనకి ఈ యొక్క పరీక్షల్లో ఉత్తీర్ణత తగ్గిపోయింది ఏమంటే చార్టెడ్ అకౌంటెన్సీ పరీక్షలు రాశారండి మేము మళ్ళీ జ మనకి జనవరి రెండు నుంచి ఉన్నాయండి అని చాలామంది అడుగుతున్నారు వాళ్ళు ఎన్నిసార్లు రాసినా సరే ఫెయిల్ అవుతున్నారంటే అది ఎక్కువ కష్టపడాలి ఏమంటే చదువుతుంటే కా గుర్తుండట్లేదండి మర్చిపోతున్నారు ఇది చేతబడి ప్రభావం ఈ విధంగా పురుషు ప్రయత్నం చేస్తూ మనకేమండి మేము వ్యాపారాలు చేస్తున్నామండి రియల్ ఎస్టేట్ బిజినెస్లో లేకపోతే నోట దగ్గరికి వచ్చి ఆగిపోతున్నాయండి మేము చాలా ఎక్స్పర్ట్స్ కానీ ఇలా జరుగుతున్నాయి ఆర్థిక బాధలు అనేటటువంటివి చాలా వస్తున్నాయండి అంటే చేతబడి ఎఫెక్ట్ తర్వాత ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా సాధన చేసుకునే వాళ్ళం మేము ఆ సాధనమనేసి అనేసి ఇప్పుడు అమ్మాయిల చుట్టూ గ్రూపుల్లో మాకు పరిచయం అయ్యారు ఫేస్బుక్లు ఇన్స్టాగ్రాములు ఆ తర్వాత ఈ వ్యాపారాలు ఆ వ్యాపారాలు నెట్వర్క్ మార్కెటింగ్లో పరిచయాలు అయ్యారండి సాధన వదిలేసుకుని ఇంకా అమ్మాయిలతో మాట్లాడటమే సరిపోతుంది ఇంకా నువ్వు సాధన ఎప్పుడు చేస్తావు గురువు ఎప్పుడు కనబడతాడు ఇది నీకు ఈ విధంగా తమ జీవితాలను ఎంతోమంది భ్రష్టత్వం చేసుకుంటున్నారు అందువల్ల అసలు ఈ యొక్క సింహరాశి వారంతా కూడా పనులన్నీ కూడా చాలా లేటుగా అవుతున్నాయంటే చాలా మంది మానేస్తూ ఉంటారు మానేయాల్సినటువంటి అవసరం లేదు చేత వాళ్ళ ప్రభావం వాళ్ళు వాళ్ళు చెప్తుంది కంటే నీ గోల్ ఏంటి డైరెక్ట్ మోక్షం జగద్గురువు దొరికినప్పుడు నువ్వు జగద్గురువు మీదనే దృష్టి పెట్టి ముందుకు వెళ్ళిపోవాలి అలా కాకుండా మనము అటు ఇటు ఫ్లక్చుయేషన్స్ ఉండడము తర్వాత ఇలా మా మనకి స్థిరమైనటువంటి మైండ్ లేకుండా కాన్సంట్రేషన్ లేకుండా చేయడం అనేటటువంటి చదువుల ప్రభావం కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలి మనం నాన్ ప్రాఫిటబుల్ బేస్తో మనం నాన్ ప్రాఫిటబుల్ బేస్తో మనము ఈ జాతకాలు అనేటటువంటి సహాయం కావాలనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మనం మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా ఎవరికైతే చేతబడు బాధతో ఉన్నాను అని అనుకునేటటువంటి వాళ్ళు ఎక్కడికి కూడా వెళ్లకుండా రూపాయి ఖర్చు అవ్వకుండా పరిష్కార మార్గాలు మనం చెబుతాం ఆ విధంగా పరిహారాలు కూడా దా మనకి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు స్వామి వివేకానందలు ప్రభాతరంజన్ సర్కార్ గారు ఇచ్చినటువంటి ఆనందమూర్తి గారు ఇచ్చినటువంటి ఎన్నో మార్గాలు ఉన్నాయి అవన్నీ కూడా మీరు వేద వేద సాహిత్యం వేద సంహిత చెప్తోంది వేద పరంగా వేద హితంగా నేను చెప్పేటటువంటి ఆ మంత్రాలతో మీరు చక్కగా చేసుకోవచ్చు ఒక రూపాయి ఖర్చు రిలీఫ్ పొందొచ్చు మీరు నన్ను సంప్రదించండి శుభమాసం